హలో అండి, హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా రోజుల వరకు నేను అసలు వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ షూట్ చేయడం కానీ ఏమీ చేయలేదు. మొన్న 26th, 27th, 28th holidays వచ్చినాయి కదండి. 26th రోజు కూడా నేను ఏమీ షూట్ చేయలేదు. ఇంకా 27th Saturday కదా, ఆ రోజు దేవుడికి దీపం పెట్టుకుందామని ఇంకా ఆ రోజు నుంచి షూట్ చేయడం స్టార్ట్ చేశాను. మీ అందరికీ తెలుసు కదా, నేను ఉర్లీస్ పెడతాను అని చెప్పి పువ్వులు పెట్టుకుంటాను కదా నీళ్ళల్లో, వాటితో పాటు దేవుడి సామాన్లు కూడా కడిగిపించుకున్నాను అనమాట. దేవుడికి దీపం పెడదామని శనివారం నాడు ఆ రోజే పువ్వులు కూడా తీసుకొని వచ్చాము. శుక్రవారం నాడు మార్కెట్లో నుంచి పువ్వులు తేలేదు, ఎందుకంటే నేను ప్రతిసారి తెచ్చే ఆయన అక్కడ లేరనమాట. అందుకని చెప్పి ఇంకా శనివారం నాడు తెచ్చాము. శుక్రవారం నాడు సంత ఉంటుంది కదా, ఇదిగో ఈ సంచి పట్టుకుని వెళ్తాను అనమాట. కొన్ని కూరగాయలు తెచ్చాను, ఈ లోపల ఫోన్ వచ్చిందని చెప్పేసి గమ్మున వచ్చేసాను అనమాట ఇంటికి. ఆ కూరగాయల సంచిలో క్యాలీఫ్లవర్ అలాగే ఉంచాను, కట్ చేయాలి అది. అప్పటికప్పుడు కట్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది కదా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అని చెప్పి ముందరే కట్ చేసి పెట్టేస్తాను ఇలాంటివన్నీ. పువ్వులు తీసుకొని వచ్చాం కానీ అస్సలు సాటిస్ఫైడ్ లేదనమాట. ఎందుకంటే ఏంటో చుట్టూరు పర్పుల్ కలర్ ఉంది, మధ్యలో ఏమో ఈ కలర్ ఉంది, అసలు ఇచ్చుకోనట్టు ఉన్నాయన్నమాట పువ్వులు, అంత బాగాలేదు. చామంతులు కూడా అలాగే ఉన్నాయి. ఇలాంటివి తప్ప ఇంక మంచి లేవన్నమాట అక్కడ. ఇంకా అందుకని చెప్పి ఇవి తెచ్చాము. ఇంకో దేవుడికైతే పూజ చేసేసుకున్నాను. ఏంటో పండక్కి కొన్ని రోజులు ఊరెళ్ళినా కానీ నేను ఇంకా ట్రాన్స్లో నుంచి ఇప్పుడు కూడా బయటికి రాలేకపోతున్నాను. బేసిక్గా నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇంక ఉద్యోగం చేయకూడదు, ఇంకా చెయ్యలేను, ఇలాంటివన్నీ ఆలోచనలు వచ్చేసి ఇంకా అవే ఎక్కువ ఆలోచనలు అయిపోయి ఊరు ఇంకా ఆ ధ్యాస వచ్చేసింది అనమాట. ఇప్పుడు కూడా అందులో నుంచి బయటికి రాలేకపోతున్నాను నిజం చెప్పాలంటే. పూజ చేసుకొని ధూపం వేసాను అనమాట. ఇంకా చాలా బాగుంది కదా అని చెప్పి ఇది షూట్ చేశాను. టీవీ మీద లైట్లు వేసాము, టీవీ స్టాండ్ పైన, అంటే ఏమంటారు టీవీ యూనిట్ మీద. చీకటిగా ఉంటుందండి, కర్టెన్స్ అవన్నీ వేసేస్తాను కాబట్టి చీకటిగా అనిపిస్తుంది ఇల్లు. కానీ ఆ ధూపంలో ఇల్లు మొత్తం పొగ, చిన్నగా లైట్లు, దేవుడి దగ్గర అయితే లైట్ వేసి ఉంచాను, దీపం పెట్టాను కాబట్టి సో బాగుంది కదా అని చెప్పి ఇది తీసాను అనమాట. ధూపం వేసాను కాబట్టి ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. మోరోవర్ నేను సికింద్రాబాద్ నుంచి నేను అగరబత్తి తీసుకొచ్చానని చెప్పాను కదా, అందులో ఒకటి ఉంటుంది, అది ఏమంటారు సెంటెడ్ అగరబత్తి అనమాట. మంచిగా స్మెల్ వస్తుంది అది కూడా, అది వెలిగించాను అనమాట. ఇలా ఇంట్లో ఉన్నప్పుడు అలాంటివి వెలిగించుకుంటే చాలా మంచిగా ఆస్వాదించవచ్చు కదా. నేను అలాగే చేస్తాను అనమాట. నేను పూజలు చాలా తక్కువ చేస్తాను, ఒకవేళ చేస్తే మట్టుకి చాలా శ్రద్ధగా చేస్తాను అనమాట. సో కొంచెం సేపు పడుకుని ఆ తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడో పొద్దున్న కడిగారు కదా, సాయంత్రం పెడుతున్నాను అనమాట ఉర్లీస్లో పువ్వులు. బయట బట్టలు అవన్నీ ఆరేసాము. నిజం చెప్తున్నానండి, 3 డేస్ 3 టైమ్స్ ఉతికాను బట్టలు అయితే. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క, అంటే ఎండ కూడా ఎక్కువ రావట్లేదు కదా, రోజు ఉతికాను అనమాట. ఇంట్లో ఉన్న 3 రోజులు బట్టలు ఉతికాను. ఎన్ని బట్టలు ఉన్నాయంటే అన్ని బట్టలు ఉన్నాయి మడత పెట్టుకోవడానికి, మామూలుగా లేవు. అవి మడత పెట్టాలంటే కష్టం, కానీ సర్దడం అంటే భలే ఈజీ కదా, నాకు చాలా ఇష్టము. అప్పుడు ఫోన్ వచ్చిందని చెప్పాను కదా, యాక్చువల్గా సాటర్డే రోజు కూడా పడుకున్నాను, పడుకుంటే ఫోన్ వచ్చిందనమాట. అందుకని సిస్టమ్ ఆన్ చేయాల్సి వచ్చింది. ఇంకా అలాగే మంచం మీద పెట్టి మళ్ళీ పడుకున్నాను. అది తీసుకెళ్ళి ఇంకా ఛార్జింగ్ పెట్టాను. ఫ్లిప్కార్ట్ నుంచి గ్రాసరీస్ వచ్చినాయి అనమాట. చాలా రోజుల తర్వాత ఫ్లిప్కార్ట్లో గ్రాసరీస్ ఆర్డర్ చేశాను. ఎస్పెషల్లీ టైడ్. నేను టైడ్ లిక్విడ్ ఇక్కడే ఆర్డర్ చేస్తాను ఫ్లిప్కార్ట్లో. చాలా మంచిగా ఉంటుందండి టైడ్ అయితే, మంచిగా వదులుతాయి నిజంగానే. లిక్విడ్ వాడతాను నేను, ఏరియల్ మానేసి ఇంకా టైడ్ తెప్పిస్తున్నాను అనమాట. కొన్నే తెప్పించాను ఈసారి, ఎందుకు అనవసరంగా అని చెప్పి. సో ఇవన్నీ ఫ్లిప్కార్ట్ గ్రాసరీస్ సర్దేసి ఇంకా ఊర్లీస్లో పువ్వులు వేయడం స్టార్ట్ చేశాను. ఇది స్టార్ట్ చేయక ముందరే టీ పెట్టాను అనమాట. బేసిక్గా ఇంట్లో ఉంటే కంపల్సరిగా మ్యాక్సిమం సాయంత్రం అప్పుడు టీ తాగుతాను. బట్టలు ఉతికానని చెప్పాను కదా, అది లిక్విడ్ ఉంది కదా, ఆ డబ్బాలన్నీ లోపల పెడతాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి లోపల పెట్టి టీ పెడుతున్నాను. టీ పెట్టే లోపల ఇది అయిపోయిందనమాట ఊర్లీలో వేయడము. కానీ పువ్వులే కొంచెం బాగోలేదు కదా, కొంచెం చూసి వేయాల్సి వచ్చింది. చాలా పువ్వులు వేస్ట్ అయిపోయినాయి అనమాట. సో అయినా కానీ మొత్తం ఫుల్గా వేసేసాను ఈసారి పువ్వులైతే. కలర్స్ బాగుంది, పర్పుల్ అండ్ ఎల్లో కలరు చాలా బాగా అనిపించింది అనమాట. సింక్కి ఇక్కడ ఊర్లీస్కి కొంచెం స్పేసే ఉందన్నమాట. ఇంకా నేను ఇవన్నీ పట్టుకొని వెళ్ళి నీళ్లు ట్యాప్ కింద పట్టకుండా ఒక గ్లాస్తో తెచ్చి పోస్తున్నాను. భలే అనిపించింది కదా ఈ క్లిప్పింగ్ చూస్తే, నాకు భలే ఆడుకున్నట్టు అనిపించింది. ఇంకా పళ్ళెంలో ఒక 10 గ్లాసులు నీళ్ళు పోస్తే తప్ప నిండదు అని చెప్పి ఇంకా పళ్ళెం పట్టుకొని నీళ్లు నింపాను అనమాట.
ఇంకా ఉర్లీలన్నీ వేసేసిన తర్వాత ఎక్కడవక్కడ పెట్టేశాను. యాక్చువల్గా ఈ ఉర్లీలు వేసే ముందర కూడా నేను ఏం చేస్తానంటే ఉర్లీలు పెడతాను కదా పీటలో, అవి కూడా తుడుస్తాను అనమాట. శనివారం నాడు డీప్ క్లీన్ చేసేసాను ఆల్రెడీ పొద్దున్న. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసి అందుకే ఇవన్నీ తీసేసాను అనమాట. తీసి కడగడానికి ఇచ్చాను పొద్దున్న. ఎప్పుడు కడిగినా కానీ పళ్ళెము ఇత్తడిది ఇంకొకటి ఉంటుంది కదా ఎగ్జాక్ట్ ఉర్లీ గిన్నె, అది చింతపండుతో తోముతుంది అనమాట ఆంటీ. చాలా తెల్లగా వచ్చేస్తాయి అవి. కాకపోతే నీళ్ళు ఎక్కువ ఉండటం వలన లోపల అయితే కొంచెం నల్లగా ఉంటుంది అనమాట. కానీ పైన అయితే చాలా తెల్లగా తోమేస్తుంది ఆంటీ. పీతాంబరి కూడా వేసి తోముతుంది అనమాట చింతపండుతో పాటు. లోపల నీళ్ళు ఉండటం వలన నల్లగా ఉన్నాయి అని చెప్పి అన్నాను కదా, అయితే నెక్స్ట్ టైం నుంచి రాత్రే నానబెట్టమనింది అనమాట అందులో చింతపండు. ఈ రెండు గిన్నెల్లోనూ చింతపండు అందులోనే నానబెడితే కొంచెం తెల్లబడుతుంది అని చెప్పి అనిందనమాట. నాకు ఇంకొక ఐడియా ఏమొచ్చిందంటే నిమ్మకాయ కూడా రాసేస్తే తెల్లబడుతుందేమో అని అన్నాను. అది కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, చూడాలి నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇంకా టీ కూడా పెట్టేశాను కదా, ఊర్లీలు కూడా ఇంకెక్కడవక్కడ పెట్టేస్తున్నాను. యాక్చువల్గా నా కెమెరా రిటర్న్ ఉందండి, రివర్స్లో ఉంది, అందుకే మీకు ఇటు కనిపించాల్సింది ఇటు కనిపిస్తుంది అనమాట. మొన్న అప్డేట్స్ చేసాము, అది నాకు సెట్టింగ్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ఇంకా అందుకని ఇలా వస్తుంది, ఏమనుకోవద్దు, సెట్ చేసుకుంటాను. నేను కూడా ఇప్పుడు ఈ వీడియోస్ తీసినప్పుడే చూసాను అనమాట, ఇలాగ రిటర్న్ ఉంది ఏంటా అని చెప్పి. ఇంకా ఊర్లీలు ఎక్కడే అక్కడ పెట్టేసి టీ తాగుతున్నాను అనమాట. యాక్చువల్గా మా ఇంట్లో రీసెంట్గా అలెక్సా గూగుల్ వచ్చింది కదా, ఆ గూగుల్లో దేవుడు పాటలు పెట్టాను అనమాట. బాలసుబ్రహ్మణ్యం గారు వెంకటేశ్వర స్వామి గురించి తమిళ్లో ఏదో చెప్తున్నారు, కానీ అది వింటే నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. అందుకని చెప్పి అంత దీనంగా కూర్చుని అదే వింటున్నాను అనమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత మంచిగా స్నానం చేసి మళ్ళీ దేవుడికి దీపం పెట్టాను. మళ్ళీ ధూపం వేసాను అనమాట ఇల్లు నిండా. ఆల్రెడీ ఒక షార్ట్ కూడా నేను పోస్ట్ చేశాను కదండి. నేను ఏం చేశానంటే ఈసారి ఇల్లు మొత్తం తిరిగి ఇవ్వకుండా టీపాయ్ ఉంది కదా, టీపాయ్ కింద మధ్యలో పెట్టాను అనమాట. అసలు ఆ కింద బయట నుంచి వస్తుంటుంటే ఒక ఫాగ్ లాగా భలే వస్తుంది, చాలా మంచిగా అనిపించింది. ఎలక్సా అదే ఆ గూగుల్ అయితే అలా మోగుతూనే ఉంది, అందుకే నేను వాయిస్ ఇవ్వలేదు. రాముడు పాటలు పెట్టాను అనమాట నేను వీడియో తీస్తున్నప్పుడు. టైం అయితే చాలానే అయ్యింది, 7:30 అవుతుంది. యాక్చువల్గా నా టైం కొంచెం ఫాస్ట్ ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఉరకాలి కదా అని చెప్పి కొంచెం ఫాస్ట్గా పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా గడిచింది సాటర్డే అయితే. ఇది ఒక కొత్త డెకర్ ఐటమ్ అండి ఇంట్లో. ఇది ఎంట్రన్స్లో పెట్టాను అనమాట, స్విచ్ బోర్డు పైన చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు లైటింగ్ ఏంటో కొంచెం అప్డేట్స్ చేసిన తర్వాత కెమెరా అంతా డిస్టర్బ్ అయిపోయింది అని నా ఫీలింగ్. అది నేను సెట్ చేసుకోవాలి, డెఫినెట్గా సెట్ చేస్తాను. సంక్రాంతి వీడియోస్ అప్లోడ్ చేశాను కదండి, చాలామంది వాటిని చూడలేదు. మేబీ చాలా గ్యాప్ వచ్చింది కదా అందుకేమో అని అనుకుంటున్నాను. మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నానండి. డెఫినెట్గా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్స్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.